శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట నెల్లూరు యాభై ఒకటవ శ్రీదేవి నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండి అలంకారం ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటమిరెడ్డి శ్రీధరెడ్డి గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం ఇరవై ఎనిమిదవ తేదీ కాళిక అలంకారం ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురని అలంకారం రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం విజయదశమి రాత్రి గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారికి కృతజ్ఞతలు ఇట్లు ఏలూరు శిరీష శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్